హాయ్ ఫ్రెండ్స్, మేడారం జాతర దర్శనం కోసం వచ్చిన ఈ చిన్న వీడియో మీకోసం. జనం చూడండి, జనం మాత్రం విపరీతంగా జనం ఉన్నారు. ఇప్పుడే బస్ దిగి జంపన్న వాగు సైడు వెళ్తున్నాం. ఒక 3 ఫ్యామిలీలు కలిసి వచ్చినాం మేము. ఇక్కడ కనబడుతున్న లైన్లు, క్యూ లైన్లు ఏవైతున్నాయో అవి రిటర్న్ బస్ ఎక్కి పోవడానికి క్యూ లైన్లు అవి. ఈ జనం వెళ్తుంది జంపన్న వాగు సైడ్ ఇది. జనం మాత్రం చాలా వచ్చారు. ఈరోజే శ్రీధర్ బాబు వస్తాడని అన్నారు, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వస్తారని అన్నారు. అలాగే మేడం జంపన్న వాగు దారి ఇది. బస్ స్టాండ్ నుండి జంపన్న వాగుకు 1.5 కిలోమీటర్ ఉంటుంది. మళ్ళీ జంపన్న వాగులో స్నానాలు చేసి గద్దెల వైపు వెళ్ళడానికి 1.5 కిలోమీటర్ ఉంటుంది. జనం మాత్రం విపరీతమైన జనం వచ్చారు. 23, 24 2 తారీఖులు లాస్ట్ కాబట్టి లాస్ట్ డేస్లో అమ్మవారు వచ్చినాక దర్శనానికి వచ్చే భక్తులు ఉంటారు కాబట్టి దర్శనానికి భక్తులు బాగా వచ్చిండ్రు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసు వాళ్ళు ఎక్కడికక్కడ ట్రాఫిక్ క్లియర్ చేయడం కానీ ఏదన్నా సర్వీస్ చేయడం కానీ బాగా చేస్తుండ్రు. టూ వీలర్ అంబులెన్స్లు కూడా ఉన్నాయి. కొబ్బరికాయలకు మాత్రం రేటు చాలా తీసుకుంటారు, 60 రూపాయలు కొబ్బరికాయ. జంపన్న వాగు సైడు ఇప్పుడు వెళ్తున్న ఈ దారిలో 60 రూపాయలు అమ్ముతుండ్రు. గద్దెల సైడ్ వెళ్ళే దారిలో 50 రూపాయలు అమ్ముతుండ్రు. ఎక్కడికక్కడ గుడారాలు, వెహికల్స్, ప్రైవేట్ వెహికల్స్ రానివ్వడం లేదని చెప్పారు. కానీ జంపన్న వాగు సైడు ప్రైవేట్ వెహికల్స్ చాలానే వస్తున్నాయి, పోతున్నాయి. జంపన్న వాగుకు వచ్చినాం. జంపన్న వాగు దగ్గర స్నానాల గదుల కాడ కూడా జనం బాగానే ఉన్నారు.
ఎటు చూసినా జనమే. మేము ఇటువైపున ఉన్నాం జంపన్న వాగుకు, అటువైపు కూడా జనం విపరీతంగా జనం ఉన్నారు. రెండు సైడ్ల చూస్తుండగా కనబడనంత దూరాన కూడా జనం బాగా ఉన్నారు. జంపన్న వాగులో స్నానాలు చేయాలనుకున్న వాళ్ళు చేయవచ్చు, లేదా నల్లాల కింద చేయాలనుకున్న వాళ్ళకు నల్లాలు కూడా ఏర్పాటు చేసారు. పంపుల కింద స్నానాలు చేసి జంపన్నకు కొబ్బరికాయ కొట్టి గద్దెల వైపు వెళ్ళడానికి 1.5 కిలోమీటర్ దూరం ఉంటుంది. జనసందోహం అయితే చాలా ఉంది. జంపన్న వాగులో విపరీతమైన రద్దీ ఉంది. జంపన్న వాగులో స్నానాలు చేసి వెళ్తుండగా తలనీలాలు ఇచ్చే భక్తులు. ఇది తలనీలాల టెంట్. ఇది జంపన్న వాగు నుండి గద్దెల వైపు వెళ్తున్నాం. జనం చూడొచ్చు. ఈ జనంలో నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళడానికి మధ్యలో చూపించలేకపోయినా దర్శనానికి లోపలికి వచ్చినాం. రికమెండేషన్తోనే లోపలికి వచ్చినాం, లేకపోతే మాకు 4-5 గంటల దర్శనం పట్టేది ఉండే. క్యూ బాగుంది, లైన్లు. రికమెండేషన్తో లోపలికి వచ్చినాం. లోపల కూడా విపరీతమైన జనం ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది సమ్మ తల్లి గద్దె.
సమ్మవ్వ తల్లికి, పగిడిద్దరాజుకు మొక్కులు చెల్లించుకున్నాక సారలమ్మ గద్దె వైపు వెళ్తున్నాం. మేము ఇక్కడ ఉన్న సమయంలో శ్రీధర్ బాబు, మినిస్టర్ శ్రీధర్ బాబు దర్శనానికి వచ్చిండు. మేము సమ్మక్క తల్లి దర్శనం అయ్యి సారలమ్మ దగ్గరికి వచ్చే సమయంలో మినిస్టర్ వచ్చిండు. జనం విపరీతమైన ఆగ్రహంతో ఉన్నారు. మేము లైన్లో ఇక్కడ నిల్చొని ఇబ్బంది పడుతుంటే మినిస్టర్లకు మీరు ఇలా లోపలికి వెళ్తుండు శ్రీధర్ బాబు. వెళ్ళే సమయంలో మొబైల్ కింద పడింది దొబ్బుట్లో, రికార్డ్ చేయలేకపోయా. శ్రీధర్ బాబు లోపలికి వెళ్తుండు. శ్రీధర్ బాబు వెళ్ళేంత వరకు దాకా భక్తులను ఆపేసారు. కొంచెం టైం పట్టింది. సారలమ్మ తల్లి మొక్కులు చెల్లించుకొని వెనుక వైపు వచ్చాము. పోలీసు వాళ్ళు ఎప్పటికప్పుడు భక్తులను బయటికి పంపించే ప్రయత్నంలో బిజీగా ఉన్నారు. ధర్మ దర్శనం లైన్లో కనుక వచ్చినట్టయితే 4-5 గంటలకు తక్కువ అయి ఉండేది కాదు. లైన్లో విపరీతమైన జనం ఉన్నారు. రికమెండేషన్తో లోపలికి వస్తే త్వరగా దర్శనం చేసుకొని బయటికి రావడం జరిగింది. ఎగ్జిట్ ఇది. పునర్దర్శన ప్రాప్తిరస్తు. కోడి పిల్లలు, ఎదురు పిల్లలు మొక్కుతుండ్రు. మొత్తం మీద అయితే ఈరోజు సమ్మక్క సారలమ్మ దర్శనం అయింది సంపూర్ణంగా. ఎక్కడెక్కడన్నా కూర్చొని టిఫిన్ చేసి, మేము ఇంట్లో నుంచి వండుకొని వచ్చిన వస్తువులు టిఫిన్ చేసి మళ్ళీ రిటర్న్ ప్రయాణం అవుతాం. రిటర్న్ ప్రయాణం అయ్యే ముందు ఎలా ఉంటుందో చూద్దురు కానీ ముందు. విపరీతమైన జనం అయితే వచ్చారు. Thank you for watching Manikanta TV.